హలో ఫ్రెండ్స్, నమస్తే. ఇది మా గార్డెన్ నుంచి వచ్చిన కాకరకాయలండి. సో ఇది చూడండి, ఇది ఒక రకమైన కాకరకాయ, దీంట్లో కాస్త తెలుపు వస్తుంది. సో ఇది చూడండి, ఇది గ్రీన్ వస్తుంది. పెద్దవి చూడండి ఎట్లా వారవ్వ తగ్గేదే లేదనుకుంటూ ఒక్కొక్కటి పోటీ పడి వస్తున్నాయి చూడండి. సో అదొకటి, ఇది ఒకటి. సో చూడండి, ఇది ఒక రకము. సో దీంట్లో ఇది మరి ఒక రకము. సో ఇవి కొయ్యొద్దంటే ఎందుకంటే పెద్దగా రావు ఇవి అంటున్నారు. దీంట్లో మరొక రకం ఉన్నాయండి. ఇవి చిన్నగానే ఉంటున్నాయి, ఇవి చాలా చేదు ఉంటున్నాయి. కానీ ఈ పెద్దవి మాత్రం చేదులు ఇవ్వండి, చాలా బాగుంటున్నాయి. మరి నా గార్డెన్లో కాకరకాయలు మీకు నచ్చినాయా? నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.